Hello, welcome to competitive exams library YouTube channel. నిన్నటి నుండి రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. బట్ రివ్యూస్ నేను ఎందుకు చేయట్లేదంటే ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది. రైల్వే మనకి రివ్యూస్ అనేవి యూట్యూబ్లోను టెలిగ్రామ్లోను ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి ట్విట్టర్లో షేర్ చేస్తున్నారు. ఈ విధంగా షేర్ చేయొద్దు. సో లీగల్గా యాక్షన్ అనేది తీసుకుంటామని చెప్పి గతంలో, ఇప్పుడు కాదు గతంలోనే మనకి నోటీస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో అఫీషియల్గా మనకి రైల్వే రూల్ ప్రకారం అయితే రివ్యూస్ అనేవి అయితే క్వశ్చన్స్ అనేవి అయితే షేర్ చేయకూడదు. అందుకే చాలామంది కూడా రివ్యూస్ అనేవి అయితే చేయడం అయితే లేదు, డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేవి షేర్ చేయట్లేదు. మరి కొంతమంది చేస్తున్నారు కదా అంటే అఫీషియల్గా అయితే రూల్ ప్రకారం అయితే చేయడానికి లేదు. బట్ ఎవరిష్టం వాళ్ళు కదా, కొంతమంది అయితే రిస్క్ తీసుకుని అయితే చేస్తూ ఉంటారు. దాని కారణంగా మాత్రమే నేను రివ్యూస్ అయితే చేయట్లేదు. సో చేస్తే నాకే హెల్ప్ అవుతుంది కదా, చాలామంది చూస్తారు, చాలామందికి యూజ్ అవుతుంది, నాకు కూడా వ్యూస్ వస్తాయి. సో చేయకపోవడానికి కారణం అంటూ వేరే ఏమీ లేదు, జస్ట్ రూల్ ప్రకారం చేయకూడదు కాబట్టి చేయడం అయితే లేదు. మీకు ఆల్రెడీ మాక్ టెస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చూశాను, చాలామంది చూసుంటారు, ఒకసారి చెప్తున్నాను చూడండి. మీకు లాంగ్వేజ్ అనేది తెలుగు మీడియం వాళ్ళు అయితే ఇక్కడ స్టార్టింగ్లో తెలుగు చూస్ చేసుకుని టిక్ మార్క్ పెట్టి I'm ready to begin కొడితే మీకు మెయిన్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది రైల్వే అఫీషియల్గా ఇచ్చిన మాక్ టెస్ట్ అనేది. ఇది ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా లాస్ట్ టైం దాకా ఎగ్జామ్ ఎలా ఉండేదంటే మొత్తం 100 క్వశ్చన్స్ కూడా జంబులు అయిపోయి ఒక మ్యాథ్స్ క్వశ్చన్, ఒక రీజనింగ్, ఒక అర్థమెటిక్ ఇలా ర్యాండమ్గా క్వశ్చన్స్ అనేవి వచ్చేవి. ఖచ్చితంగా జనరల్ అవేర్నెస్ నుండి 20 ప్రశ్నలు అంటే మనకి జనరల్ అవేర్నెస్ నుండి 20 అంటే 20 అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిన రూల్ ఉండేది కాదు. ఒక్కొక్కసారి 18 క్వశ్చన్స్, ఒక్కొక్కసారి 19 అలా ఇచ్చేవాడు, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, నీట్గా సెషన్స్ అనేవి 4 విభాగాలుగా విభజించారు. General science, maths, reasoning, general awareness అని చెప్పి. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్, మీరు మ్యాథ్స్ బాగా చేస్తారు, మీకు జనరల్ సైన్స్ అనేది కొద్దిగా వీక్ అని అనుకునే వాళ్ళు ఫస్ట్ మ్యాథ్స్ మీద క్లిక్ చేసుకుని మ్యాథ్స్ ప్రశ్నలు అన్నీ కంప్లీట్ అయితే చేసేసుకుని నెక్స్ట్ రీజనింగ్కి వెళ్ళి తర్వాత జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ పెట్టుకోవచ్చు. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, నేను జనరల్ సైన్స్లో మనకి స్ట్రాంగ్, మ్యాథ్స్ నేను వీక్ అనుకునే వాళ్ళు ఫస్ట్ జనరల్ సైన్స్ అనేది మీరైతే అటెంప్ట్ చేసుకోవచ్చు. అలా మీరు ఏ సెషన్ కావాలంటే ఆ సెషన్ ముందు అటెంప్ట్ చేసుకోవచ్చు. ముందు ఇదే రాయాలని అయితే లేదు, మీరు ఎందులో స్ట్రాంగ్ ఉంటారో అందులో చేయాలనుకుంటే అందులో చేయొచ్చు. ఓకే, దీన్ని బట్టి మీరైతే ఈ విధంగా అయితే ఆన్సర్ అయితే చేసుకోవచ్చు. మీరు కావాలంటే జనరల్ సైన్స్లో కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన తర్వాత మళ్ళీ జనరల్ సైన్స్కి, జనరల్ అవేర్నెస్కి లేదా రీజనింగ్కి ఇలా షిఫ్ట్ అవ్వాలన్నా షిఫ్ట్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఒక సెషన్ స్టార్ట్ చేస్తే మొత్తం అది కంప్లీట్ అయ్యేదాకా ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో మీరు జనరల్గా నా సజెషన్ అయితే కనుక మీరు జనరల్ ఇంటెలిజెన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఫస్ట్ అయితే స్టార్ట్ చేయండి. ఓకే, ఎందుకంటే మనకి దీనికి ఎక్కువ టైం అనేది పడుతుంది. ఎందుకంటే క్వశ్చన్ అనేది సాల్వ్ చేసుకుని మనకి ఆన్సర్ పెట్టాలి. జనరల్ సైన్స్ అనేది ఏముంది, క్వశ్చన్ చదివి ఆన్సర్ పెడతామే కదా, త్వరగా అయిపోతుంది ఫాస్ట్గా. సో లేదా ఇది త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మీరు ఇలా కూడా చేయొచ్చు. త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ ఆన్సర్ చేసేసుకుని వీలైనంత త్వరగా మీరు ఫాస్ట్గా పెట్టేసుకుని టైం అనేది రన్ అవుతూ ఉంటుంది కాబట్టి టైం కూడా మీరు మాక్ టెస్ట్ రాస్తూ ఉంటారు కాబట్టి మీరు మాక్ టెస్ట్లో ఎలా ఫాలో అవుతూ ఉంటారు, మీరు టైం మేనేజ్మెంట్ అనేది జనరల్ సైన్స్కి మీకు ఎంత టైం సరిపోతుంది, ఎంత టైంలో ఆన్సర్ చేయగలుగుతున్నారు, వాటిని బట్టి బేస్ చేసుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది కదా, మీరు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా అలా చేయాలనుకుంటే అది మీ ఇష్టం, మీ చాయిస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి. సో పర్సనల్గా నా సజెషన్ అయితే ఒకలా ఉంటుంది, బట్ ఆ సజెషన్ మీకు సూట్ కాకపోవచ్చు. సో మీ మైండ్ సెట్ కానీ మీ ప్రిపరేషన్ లెవెల్ కానీ మీ మాక్ టెస్ట్ రాసే విధానం వేరుగా ఉండొచ్చు కాబట్టి సో మీరు మాక్ టెస్ట్ రాసేటప్పుడు ఏది మీకు కన్వీనియంట్గా ఏది ఈజీగా ఉంటుందో దాన్ని బట్టి మీరు అటెంప్ట్ అనేది ఏ సెషన్ ముందు చేయాలనుకుంటారో ఆ సెషన్ అయితే అటెంప్ట్ చేసుకోండి. మీరు తెలుగు లాంగ్వేజ్ ఫస్ట్ పెట్టుకున్నప్పటికీ ఈ క్వశ్చన్ మీకు డౌట్ వచ్చి ఇంగ్లీష్లో చూస్ చేసుకోవాలనుకుంటే లాంగ్వేజ్ చేంజ్లోకి వెళ్ళి ఇంగ్లీష్ పెట్టుకుంటే ఇంగ్లీష్లోకి అయితే మారుతుంది. సో ఈ విధంగా మీరు ఏ సెషన్ కావాలితే ఆ సెషన్, ఏ లాంగ్వేజ్ కావాలితే ఆ లాంగ్వేజ్ అనేది అయితే మార్చుకోవచ్చు. సో ఇదైతే ఒక చేంజ్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ మనకి ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని చెప్పి ఇదైతే క్లారిఫై చేస్తున్నాను. ఓకే, అలాగే మనకి ఏ సెషన్కి ఆ సెషన్ మనకి జనరల్ అవేర్నెస్ అంటే 20 క్వశ్చన్లు అయితే ఖచ్చితంగా ఇస్తున్నాడు. జనరల్గా రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కరెంట్ అఫైర్స్ కొంచెం లీస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే ఎక్కువ అడగడం మ్యాక్సిమం ఆర్ఆర్డీ బిట్లు కానీ మ్యాక్సిమం 10 లోపలనే అడుగుతారు కదా, ఎందుకు దానికోసం 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ చదవ వేస్ట్ చేసుకోవాలి టైం అనేది, ఆ టైం జనరల్ సైన్స్కు మ్యాథ్స్ రీజనింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ ఈసారి చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ నుండి ప్రశ్నలు అయితే ఎక్కువ రావడం గమనించవచ్చు. నిన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళు అయితే చెప్పడం ప్రకారం కరెంట్ అఫైర్స్ నుండి ఎక్కువ ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. మీరు ఈ మాక్ టెస్ట్ అనేది అఫీషియల్ మాక్ టెస్ట్ కూడా ఒకసారి రాసి చూస్తే మీకు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఎలా ఉంది ఇంటర్ఫేస్ అనేది కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఎవరైతే మనకి నెక్స్ట్ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు మనకి కరెంట్ అఫైర్స్ కనుక మీరు నెగ్లెక్ట్ చేస్తుంటే నెగ్లెక్ట్ చేయకుండా కరెంట్ అఫైర్స్ మీద కూడా ఫోకస్ అయితే చేయండి. క్వశ్చన్స్ అనేవి ఏం అడిగారు అనేది ఎగ్జాక్ట్గా రూల్ ప్రకారం చెప్పుకోదు, కానీ టాపిక్స్ అయితే ఎలాంటివి అడుగుతున్నాడు, ఎలాంటివి చూసుకోవాలనేది కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కూడా టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. నేను షేర్ చేసిన ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఆ టాపిక్స్ నేను నెక్స్ట్ బిట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మీకు ఐపీఎల్ కానీ అవార్డ్స్ ఉంటాయి కదా, జాతీయ క్రీడా అవార్డులు కానీ, ద్రోణాచార్య అవార్డు కానీ, లేదా పద్మశ్రీ అవార్డ్స్ కానీ, ఓకే ఇలాంటివి, అలాగే ఆస్కార్ అవార్డులు కానీ, జాతీయ చలనచిత్ర అవార్డులు కానీ, ఓకే నోబెల్ ప్రైజెస్ కానీ, అలాగే who is who CMs and governors కానీ, ఓకే అలాగే ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ కానీ, ఓకే కెమిస్ట్రీ ఈక్వేషన్స్, ఇలాంటివి రొటీన్గా మీరు ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ మనం ప్రిపేర్ అవుతూ ఉంటామో వాటన్నిటిని మిస్ అవ్వకుండా ప్రిపేర్ అవ్వండి. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది ఎటువంటి షిఫ్ట్లో అయినా కదా ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. ఐపీఎల్ నుండి అడగచ్చు, లేదా మనకి క్రికెట్లో రీసెంట్గా ఉమెన్స్ క్రికెట్ ఎవరు గెలుచుకున్నారు, ఎవరు రన్నర్గా ఉన్నారు, ఎక్కడ జరిగింది, ఫైనల్ ఏ స్టేడియంలో జరిగింది, player of the series, player of the match ఎవరు గెలుచుకున్నారు, ఇలాంటివి కూడా అడుగుతూ ఉంటాడు. కాబట్టి అటువంటివి కూడా మీరైతే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, లిటరసీలో ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు లాస్ట్ వచ్చారు, ఓకే ఇలాంటివి కానీ, రీసెంట్గా జరిగిన అప్డేట్స్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఓకే ఇటువంటివన్నీ అయితే చూసుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్నవాళ్ళు ఎగ్జాక్ట్గా క్వశ్చన్స్ అనేవి చెప్పుకోదు కాబట్టి చెప్పట్లేదు. టెలిగ్రామ్లో షేర్ చేసిన ప్రతి వీడియోస్ని అయితే మాత్రం మిస్ అవ్వకుండా అయితే చూస్తూ ఉండండి టెలిగ్రామ్ ఛానల్ లింక్. ఓకే, అలాగే మన ఛానల్లోకి వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్ లాగే కోర్సెస్ అని ఒక కాలం అయితే ఉంటుంది. దీంట్లో జనరల్ సైన్స్కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. ఫ్రీగానే చూడొచ్చు, మీరు 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంపార్టెంట్ అన్ని కూడా థియరిటికల్గా మీకు maximum general awareness, general science అంతా కూడా మాక్సిమం కవర్ అయ్యేలా మనకి ఇంపార్టెంట్ అన్నీ కూడా ఇందులో కవర్ చేయడం అయితే జరిగింది. అలాగే టార్గెట్ ఎస్ఎస్సి అండ్ రైల్వేలో ఇంపార్టెంట్ స్ట్రాటజీకే కోర్స్ అనేది కూడా కంప్లీట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రీ, 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం మీకు ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలంటే మన వెబ్సైట్లో జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last 8 months topic wise current affairs, అలాగే static GK PDFs, who is who monthly current affairs, వాటికి మాత్రమే పీడిఎఫ్ కావాలంటే మీరు మనీ పే చేయాలి. కానీ వీడియోకి అయితే 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మ్యాథమెటిక్స్ ట్రిక్స్ కానీ, అర్థమెటిక్ రీజనింగ్ ఎవ్రీథింగ్ అనేది కూడా మన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఇవన్నీ కూడా ఫ్రీగానే వీడియోస్ అన్నీ కూడా arithmetic, reasoning, general science, GK అన్నీ కూడా ఫ్రీగా మీరు అయితే యాక్సెస్ అయితే చేసుకోవచ్చు.
ఓకే, ఎవరన్నా ఎగ్జామ్ నెక్స్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే టెలిగ్రామ్లో పెడుతున్న వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఓకే, సో ఇది మనకి ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన ఒక వ్యూ అనేది మీకు నెక్స్ట్ ఎలా వస్తుంది ఏంటనేది ఒక క్లారిటీ అనేది వస్తుందని చెప్పి అయితే చెప్తున్నాను. ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. రివ్యూస్ చేయకపోవడానికి రీజన్ కూడా మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. Thank you.